హాయ్, అందరికీ నమస్కారం. మనతో పాటు ఐకానిక్ ఆస్ట్రాలజర్ గట్టిపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సార్ని అడిగి అఖండ గురించి, అసలు akhanda 2 సినిమా ఎలా ఉండబోతుంది, ఈ జనరేషన్కి హిందుత్వ ధర్మం కానీ సనాతన ధర్మం గురించి అసలు తెలియదు. అంటే అలాంటి సినిమాలు రావట్లేదు. సినిమాలు ఎలాంటివి వస్తున్నాయంటే ఒక దొంగను కూడా హీరోయిజం చూపించి వస్తున్నాయి. దాన్ని బట్టి సమాజాన్ని, యూత్ కానీ ఎలాంటి మార్గం అనుసరిస్తున్నారు, ఇలాంటి సమయంలో హిందూ ధర్మం, భారతదేశ ఔన్నత్యం గురించి ఈ సినిమా akhanda 2 రాబోతుంది. ఈ సినిమాలో లోని ప్రాధాన్యత, బాలకృష్ణ గారి నటన, అఘోరి క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది, శివతత్వం ఎలా ఉండబోతుంది, ఈ సినిమా భారతీయ ప్రేక్షకులు కానీ భారతీయ సాంప్రదాయాలు కానీ ఎలా కనెక్ట్ కాబోతుంది, మనం సురేష్ బాబు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
సార్, akhanda 1 వచ్చింది, చూసాము. అంటే ఒక అఘోరి అనే అతను మన సమాజంలోకి వచ్చి ఈ అంటే ఆ సినిమాలో మీరు చూస్తారు, ఒక టెంపుల్లో ప్యాకెట్ ఆడుతుంటారు సార్. వాళ్ళకి చెప్తారు ఆయన టెంపుల్ అంటే ఏంటి, ఏం చేయాలని. అలాంటివి చెప్పే సినిమాలు రావట్లేదు సార్. ఈ సినిమా ఎలా ఉండబోతుంది, ఎలాంటి ధర్మాన్ని బోధిస్తుంది?
ఖచ్చితంగా మనం తీసుకున్నట్టయితే కనుక ఏదైతే అఖండ సినిమా ఉందో ఈ పేరే చాలా ప్రసి ప్రాసిద్ధి చెందినటువంటిది అఖండ అంటే. అందులో ఇప్పుడు akhanda 2 తీస్తున్నారు. ఈ akhanda 2 అనేది, అఖండ కూడా మీరు చూసినట్టయితే కనుక అది రిలీజ్ అయినప్పుడు మనకి కొన్ని రకాల వైరసెస్తో ఉన్నాం. ఆ వైరస్లు ఉన్నప్పటికీ కూడా అది మంచి టాక్ వచ్చేసి హిట్ అయిపోయింది.
ఎస్, టాక్.
అప్పుడు కూడా ఆ సినిమాని ఆదరించడం జరుగుతూ ఉంది.
అవును
అలాంటిది ఇప్పుడు అంతా అంతా బాగుంది కాబట్టి ఇప్పుడు వచ్చినా కూడా ఇది యావత్ ప్రపంచంగా పాన్ ఇండియా మూవీ, ఇది పాన్ ఇండియా మూవీ తీస్తూ ఉన్నారు, రిలీజ్ చేస్తున్నారు.
అవును, పాన్ ఇండియా మూవీ, అన్ని లాంగ్వేజ్లు రిలీజ్ చేస్తున్నారు.
akhanda 2 కూడా ఘన విజయం సాధిస్తుంది. అలానే ఈ సనాతన ధర్మం గురించి కానీ భారతదేశంలో ఉన్నటువంటి వాల్యూస్, విలువలు ఏవైతే ఉన్నాయో, ఇక హిందూ ధర్మత్వం అనేది కాకుండా అసలు అఘోరాలు ఎందుకుంటారు, అసలు మన చాలామంది కూడా అఘోరాలు అంటే తెలియదు.
తెలియదు
ఎక్కడో ఉంటారు, ఆ హిమాలయాల్లో ఉంటారు, కాశీలో ఉంటారు, ఏదో చేస్తుంటారు, గంజాయి తాగుతూ ఉంటారు, ఇంతవరకు తెలుసు అఘోరాలు అంటే.
తెలుసు, అవును,
చెడు తత్వం ఎక్కువ ఉంటుంది కానీ మంచి తత్వం తెలియదు.
తెలీదు,
అఘోరాలు అంటే అమ్మో రోడ్డు మీద వెళ్తుంటే కూడా ఎవరు దగ్గరికి వెళ్ళరు.
తెలియదు.
అసలు అఘోరాలు అంటే ఏమిటి, వారి యొక్క అవతారం ఏమిటి, వారు ఎందుకు అఘోరాలు అయ్యారు, అసలు వారు ఏం చేస్తుంటారు? అఘోరాలు లోక కళ్యాణార్థం కోసం చేస్తుంటారు. వారు హిమాలయాల్లో ఉండేసి, కాశీలో ఉండేసి వారు గంజాయి తాగుతున్న వారికి తెలుస్తుంది. కానీ వారు అక్కడ చేసేటువంటి ధ్యానం, వారు అక్కడ చేసేటువంటి యాగం, యజ్ఞం, హోమం, వారు అక్కడ ఆచరణ చేసేటువంటి విధానం, ఇవన్నీ కూడా మన భారతదేశం ఒకటే కాదు, యావత్ ప్రపంచం కూడా నిలబడబోతుంది, నిలబడుతుంది కూడా. ఇప్పుడు అదే జరుగుతుంది కలియుగంలో. అఘోరాలు చేసేటువంటి వారి తత్వం కావచ్చు, వారి విధానం కావచ్చు, లోక కళ్యాణార్థం కోసం మాత్రమే చేస్తారు. అఘోరాల పేరు చెప్పుకొని ఆ అవతారం వేసుకొని చేసేటువంటి వాళ్ళ వృత్తిగా అయితే మాట్లాడట్లేదు.
అవును
నిజమైనటువంటి అఘోరాలు ఇప్పుడు చాలా వైరల్ అవుతున్న అఘోరాలు వీళ్ళ గురించి కాదు.
కాదు,
నడుముకి వెంట్రుకలు తాడు కట్టుకొని త్రిశూలం పట్టుకున్న శివుడు కాదు, సో అఘోర వేషం వేసుకున్న వాళ్ళందరూ అఘోరాలు కాదు, వారు డబ్బు సంపాదించుకోవడం కోసం వచ్చేవారు.
శివుడు అఘోరీలు కాదు కాదు.
అఘోరాలు స్వయం పాకంతోనే చేస్తారు, స్వయం పాకం వండుకొని తింటారు. వారు చేసే విధానాలు వేరు, వారి ధ్యానం వేరు, వారి ఆచరణ వేరు, వారి మంత్రోచ్చారణ వేరు, వారు ఏదైనా లోక కళ్యాణార్థం కోసం చేస్తారు. వారికి ఆ పంచేంద్రియాలు అంటారు అనమాట. పంచేంద్రియాల్లో కూడా కళ్ళు ఉంటాయి వారికి.
ఓకే,
అంటే నడినెత్తిన కూడా కళ్ళు ఉంటుంది వారికి, అంత జ్ఞానం ఉంటుందన్నమాట వారికి అఘోరాలంటే.
కళ్ళు ఉంటుంది.
అలాంటి అఘోరాన్ని మనం తీసుకొని ఒక పాత్ర తీసుకొని అలాంటి పాత్రలో విలీనమైపోయినటువంటి మన బాలయ్య గారు, బాలకృష్ణ గారు ఎవరైతే ఉన్నారో ఈయనకి యాభై సంవత్సరాల సినీ ప్రపంచంలో ఉండేటువంటి మొన్న ఈ మధ్యన అతనికి మంచి ఫిఫ్టీ ఇయర్స్ది గ్రాండ్ సెరాలు కూడా చేస్తున్నారు ఈయనకి.
ఫిఫ్టీ ఇయర్స్. అవును అవును అవును,
ఆ యాభై సంవత్సరాల మించి కూడా అతను దిగ్విజయంగా ఏదైతే హీరోగానే జయిస్తూ ఉన్నారో ఏ మాత్రం వేరే క్యారెక్టర్ చేసుకోకుండా హీరోగా జయించిన వాళ్ళలో యావత్ ప్రపంచంలో ఈయన ఒక్కరే ఉన్నట్టున్నారు నాకు తెలిసి.
హీరో కానీ అవును, వేరే వాళ్ళు లేదు.
యాభై సంవత్సరాలు హీరోగా యావత్ ప్రపంచంలో ఒక్కరే ఉన్నట్టున్నారు.
అవును, ఒకరే అన్న.
ఇది గిన్నీస్ బుక్ రికార్డు కాదు, ఇంకేదైనా ఉంటే కూడా దాన్ని మించిన రికార్డు తీసుకోవచ్చు.
అవును,
అలాంటి బాలకృష్ణ గారు రూట్ మార్చారు. అలాంటి బాలకృష్ణ గారు ఈసారి మళ్ళీ కూడా వీరిద్దరి కాంబినేషన్ ఏదైతే ఉందో బోయపాటి శ్రీను గారు అలానే బాలకృష్ణ గారి కాంబినేషన్లో మనం ఇంతకుముందు చూసినటువంటి సినిమాలు అన్నీ కూడా చూసినట్టు ఒక ఎత్తు అయితే ఈ అఖండ టూ అనేది ఇది యావత్ ప్రపంచానికి కూడా ఒక మెసేజ్ వారెంట్ అని చెప్పుకోవచ్చు.
బోయపాటి గారు
అంటే బాలకృష్ణ గారి మూవీలో ప్రతి మూవీస్లో కూడా ఒక ఆడవారికి సంబంధించి, పిల్లలకు సంబంధించి ఏదో ఒక రకమైనటువంటి మెసేజ్ వారెంట్లు ఉంటుంది.
మెసేజ్ ఉంటుంది.
అది కొంతమంది ఆచరణ కూడా చేస్తారు. బాలకృష్ణ గారు చెప్పారని చెప్పే కానీ బాలకృష్ణ గారి మీద అభిమానంతో చాలామంది చేసేవాళ్ళు ఉన్నారు. అలాంటి హీరో ఒక మంచి వరెంటల్ మీరు అంటే ఒక మెసేజ్ వరెంటల్ తీసుకుని వచ్చారు కాబట్టి యావత్ ప్రపంచం కూడా మారుతుందా అని చెప్పలేం. ఖచ్చితంగా కూడా ఒక దీక్ష కావచ్చు మూవీ, ఒక దీక్ష తీసుకోవచ్చు మూవీని.
అవును, తీసుకోవచ్చు.
మనము అయ్యప్ప స్వామి వారిదో, సాయిబాబా గారిదో, వెంకటేశ్వర స్వామి గారిదో దీక్ష ఎలా తీసుకుంటామో ఈ మూవీ కూడా ఒక దీక్ష అవ్వచ్చు అని నేను కోరుకుంటా ఉన్నాను. అలానే అవ్వచ్చు కూడా, ఎందుకంటే డైలాగ్ డెలివరీ కావచ్చు, అక్కడ రాసినటువంటి రైటర్స్ కావచ్చు, ఆ అఖండ అనగానే ఇక్కడ బోయపాటి అనగానంటే అందులో డైలాగులు ఎలా ఉంటాయో మనకు తెలుసు.
అవును,
అలానే సనాతన ధర్మం పాటించేటువంటి విధానం కావచ్చు, అఘోరాలు ఎలా ఉంటారో కావచ్చు, ఇక్కడ కుంభమేళలో తీసినటువంటి షూట్స్ కావచ్చు, ఇది ప్రత్యేకమైనటువంటి ఆకట్టుకునే తత్వం.
కుంభమేళ
ఇక వెలిగేషన్స్ కావచ్చు, వేరియేషన్స్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా చిత్రీకరణ బాగానే వచ్చింది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అలానే అఖండ టూ ఘన విజయము యావత్ భారతదేశం అంటే కాదు, యావత్ ప్రపంచంలో కూడా ఒక పేరు ప్రఖ్యాత కాల్చేటువంటి చిత్రంగా నిలబడబోవచ్చు. ఇందులో ఎన్నో రకాల అవార్డులు కూడా రానున్నటువంటి తరుణం అవి ఉండొచ్చు.
రాను అవును.
ఎందుకంటే కూడా ఈరోజు మనం చూస్తున్నాం ఎంతోమంది డైరెక్టర్లు ఉన్నారు, తీస్తూ ఉన్నారు, వారు మంచి చాకచక్యంగానే చేస్తున్నారు, వారు మంచి పేరు ప్రఖ్యాత వస్తుంది. కానీ మెసేజ్ ఓరియంట్లు ఎక్కడా ఉండట్లేదు. అవన్నీ కూడా ఎంటర్టైన్గా అయిపోతున్నాయి కానీ మెసేజ్గా లేదు. అవన్నీ కూడా ఏదో ఆహ్లాదకరంగా అయిపోతుంది. మెసేజ్ ఓరియంటల్గా ఇంకొకడు పాటించాలి అనే విధంగా లేవు.
బోయపాటి బాలకృష్ణ గారి కాంబినేషన్లో కూడా అన్ని మెసేజ్ వేరియంట్ వస్తుంది.
అన్నీ కూడా ఉంటాయి.
ప్లస్ మీకు అఖండ వన్కు అఘోరీలు ఎప్పుడు థియేటర్లకు రారు సార్. అసలు జనజీవన స్రవంతులకే రారు వాళ్ళు.
రానేటి తరుణం అది.
అలాంటి థియేటర్లకు వచ్చారు వాళ్ళు అఖండలో.
ఎస్,
ఈ సినిమాలో ఇంకా బాలయ్య బాబు అంటే అఖండ గురించి ఇంకా ఎక్కువ చెప్పబోతున్నారు. ఒక అఖండ లాంటి నిత్య తపస్వి, భారతదేశ శ్రేయస్సు కోసం జనాలకి దూరంగా హిమాలయాల్లో భారతదేశ శ్రేయస్సు కోసం పాటుపడే వీళ్ళు జన సంచారంలోకి వస్తే ఎలా ఉంటుంది అనేది అఖండ టూలో చూపించారు సార్.
ఖచ్చితంగా
ఈ క్యారెక్టర్ను బాలయ్యకు ఎలా సెట్ అయింది, ఎలా పోషించారని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా తనకే సరిపడేటువంటి క్యారెక్టర్ అనుకోవచ్చు. ఇప్పుడు మనం వాళ్ళ నాన్నగారిని చూసినట్టయితే, మనకు సీనియర్ ఎన్టీఆర్ గారిని చూసినట్టయితే కనుక ఏ క్యారెక్టర్ అవతారం వేస్తే దాంట్లోనే దేవుడు కనిపించేవాడు.
అవును
మన ప్రేక్షకులకు అలానే చూశారు కదా, కృష్ణుడు వేసుకుంటే ఇతనే కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి వేసుకుంటే ఇతనే వెంకటేశ్వర స్వామి, ఆ చివరికి ఆ రాక్షస అవతారం వేసుకున్నప్పుడు ఇతనే రాక్షసుడు అనే విధంగా దొంగ అయితే దొంగ, పోలీసు అయితే పోలీసు, ఇలా ఎప్పుడైతే మనము జూనియర్ అంటే సీనియర్ ఎన్టీఆర్ గారిని మనం చూస్తున్నామో అలానే ఆయన నోట్లోంచి ఊడిపడ్డట్టుగా బాలకృష్ణ గారు కూడా ఏ క్యారెక్టర్లో లీలమైపోతారో మొత్తం ఆయన బాడీ తత్వమే కాదు, మాట డెలివరీ కాదు, ఆ ఒక అవలక్షణ కాదు, ఫేస్ ఎక్స్ప్రెషనే కాదు, పూర్తిగా దాంట్లో లీలమైపోతారు.
అవును వెంకటేశ్వర స్వామి. అవును.
అందులోనూ రోజుకి ఒక నలభై నిమిషాల పాటు యోగా చేసేటువంటి బాలకృష్ణ గారు ఇప్పటికీ కూడా ఏమి తగ్గకుండా చవి చూడకుండా ఉండేటువంటి వ్యక్తులు ఉన్నారంటే, ఇప్పటికీ రికార్డులు సృష్టించబడుతున్నారంటే కనుక అది బాలకృష్ణ గారి ఒక్కరి వల్లే సాధ్యం. వారి వంశం మొత్తం ఏమో కానీ బాలకృష్ణ గారికి మాత్రం ఒక్కరే సాధ్యం అని వారి నాన్నగారి ఉన్నటువంటి ఆచరణ కావచ్చు, పేరు ప్రఖ్యాత కావచ్చు, అలా ఏదైతే ఉందో అవన్నీ కూడా అలవరుచుకున్నటువంటి ఆ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే కనుక మంచితనంలో కావచ్చు, ఒక పక్కన రాజకీయం, మరొక పక్కన సినీ రంగం, మరొక పక్కన అన్నిట్లోనూ విజయం, అది సాధ్యపడేటువంటి వ్యక్తిత్వం కాదు.
అవును అవును అవును
అందులోనూ జూన్ మాసంలో పుట్టినట్టు వారు అన్ని రకాల రంగాల్లో కూడా రాణిస్తారు, కష్టపడతారు, వెలిగేషన్స్ వస్తాయి, చాలా రకాల చాలా రకాల మాటలు వస్తాయి, కానీ చివరికి నెక్కుకుంటారు. బాలకృష్ణ గారి గురించి ఒక చిన్న కథ చెప్పాలి. అది ఏమిటంటే, బాలకృష్ణ గారి ప్రస్తావన కథ ఎట్లా ఉండిద్దంటే, ఒక ఫినిక్స్ ఉంటుంది. ఫినిక్స్ అంటే గర్ద, బ్లూ ఫినిక్స్ అంటారు. ఈ బ్లూ ఫినిక్స్ మనం తీసుకున్నట్లయితే అది చేసేటువంటి క్రియల ప్రక్రియలు ఎలా ఉంటాయంటే కనుక, బ్లూ ఫినిక్స్ చాలా సంవత్సరాలు ఉండిపోతుంది. అందుకే విష్ణుమూర్తికి గరుడు వాహనం అవుతుంది. దానికి ఆ పక్షికి చెడు, వ్యసనం, రంది, కుళ్ళు, కుతంత్రం ఉండదు. మంచి లక్షణాలు, మంచితనము, కోపము ఉంటుంది. ఎవరికైనా సహాయం చేసే గుణం ఉంటుంది. ఎవరికైనా సరే మంచి తరుణంతో సహాయం చేయాలనుకుంటుంది. అందుకే దేవుని దగ్గరికి చేరింది, పక్షిగా మారి కాదు. అక్కడ వారికి విష్ణుమూర్తికి వాహనంగా అయింది గరుడు పక్షి.
అవును.
అదొకటి. గరుడు పక్షి లక్షణం ఏంటో తెలుసా అండి? ఎంత ఉంటుందంటే దాని లక్షణం ఒకటి చెప్తా మీకు.
చెప్పండి.
బాలకృష్ణ గారికి ఈక్వల్గా ఉంటుంది.
గరుడ పక్షికి ఎంత వయసు వచ్చినప్పటికీ కూడా ఆ చిన్న పిల్లలు ఉంటారు కదా, మనవరాళ్ళు, మనవడు కొడుకులు కూతురు కూడా కాదు, మనవరాళ్ళు మనవళ్ళు వచ్చినప్పుడు వారు ఎంత చలాకితనంతో ఉంటారు. ఇప్పుడు ఒక ఇరవై సంవత్సరాలు మనవరాలు మనవరాలు ఉంది, బాలకృష్ణ గారికి ఒక డెబ్బై సంవత్సరాలు. అలానే డెబ్బై సంవత్సరాలు ఉన్నటువంటి గర్ధం ఉంటుంది, ఫినిక్స్ ఉంటుంది. ఈ డెబ్బై సంవత్సరాలు ఉన్నటువంటి ఫినిక్స్ దగ్గరికి ఈ మనవరాళ్ళు వచ్చేసి, చూడు మాలాగా ఎగరలేకపోతున్నావు, మాలాగా మాట్లాడలేకపోతున్నావు, మాలా నువ్వేం చేయలేకపోతున్నావు అనగానే అనగానే ఈ ఫినిక్స్ ఏం చేస్తుందంటే ఎవరికి కనపడకుండా ఆరు నెలలు వెళ్ళిపోద్దండి.
వయసు అయిపోయింది.
అసలు ఎవరికి కనపడకుండా ఆరు నెలలు వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తుంది తెలుసా?
వెళ్ళిపో
ఒక కొండ సట్టు చూసుకొని ఈ ముక్కును వేసి ఆ కొండ సట్టుకు రాసుకుంటూ ఉంటుంది ఆరు నెలల పాటు. ఈ రెక్కలన్నీ పగలగొట్టుకుంటూ ఉంటుంది. ఈ రెక్కలు పెద్ద పెద్దగా అయిపోతాయి కదా, అవన్నీ కూడా ఆ కొండ సట్టుకేసి పగలగొట్టుకుంటూ ఉంటుంది. అక్కడ పడేటువంటి కష్టం మామూలుగా ఉండదు. ఇక జీవితం మళ్ళీ కొనసాగాలి, పోటీ ప్రపంచంలో మళ్ళీ మనం ఎదగాలి, మనం ఏదైనా మనిషికి జనానికి మంచి చేయాలి అని ఆలోచన వల్ల అలా చేస్తారు.
అవును అవును
అలా చేయాలి అని చెప్పి ఆ గర్ధం మళ్ళీ ఆరు నెలల తర్వాత రిటర్న్ వచ్చి మనవరాళ్ళు ముది మనవలతో తోడ పోటీ పడుతుంది, మళ్ళీ వాళ్ళతో పాటు ఎగురుతుంది.
ఎగురుతుంది.
కానీ కొత్త రకంగా రెక్కలు వస్తాయి కదా, ముక్కు సాదాగా అయిపోద్ది.
కొత్త రెక్కలు, కొత్త
మళ్ళీ మనవరాలు ముక్కు ఎలా ఉంటుంది, మనవడు ముక్కు ఎలా ఉంటుందో అలా అయిపోతుంది. గద్దం ఎగరడానికి రెక్కలు బలంగా ఉంటాయి, అది ఎగరలేదు అప్పుడు.
ఎగరలేదు.
కానీ రెక్కలు మొత్తం కట్ చేసుకుంటే మళ్ళీ రెక్క ఎగురుతుంది, కొత్త రెక్కలు వస్తాయి, అప్పుడు కొత్త వరవడి వస్తుంది.
కొత్త రెక్కలు వస్తుంది.
అలాంటి జీవితం బాలకృష్ణ గారిది.
అవును,
అంటే యాభై సంవత్సరాల సినీ ప్రపంచం అంటే మామూలు విషయం కాదు. ఈ రోజుల్లో వచ్చినటువంటి హీరోలకి రెండు సినిమాలు అవగానే ఇక లేదు, వాళ్ళకి అసలు నెక్స్ట్ లైఫ్ ఉంటుందో లేదో కూడా తెలియదు సినీ ప్రపంచంలో.
తెలీదు. అంత వైవిధ్యమైన పాత్రలు కూడా ధరించట్లేదు ఎవరు.
అలాంటిది లేదు అసలు, అసలు అది లేదు. ఇక మాట కానీ చేయండి, ఆ ఉచ్చారణ కానీ చేయండి, మెసేజ్ వారంటీ ఈరోజు చూస్తే చేస్తే కూడా ఎవరు చూసేటువంటి తరుణం లేదు, జనాలు కూడా అంతా కూడా ప్రపంచం మారిపోయింది.
లేదు లేదు లేదు.
కానీ ఇలాంటి తరుణంలో కూడా ఒక మనిషి, ఒక సగటు మనిషి ఒక క్యారెక్టర్ తీసుకున్నారు, ఒక మెసేజ్ మనకి ఇస్తున్నారు అంటే దాన్ని ఆచరణ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అది చేయాల్సిన వాళ్ళు చేస్తేనే అవుతుంది. దాంట్లో అన్ని రకాల రంగాల్లో రాణించి అతను చెబితే చేసేవారిగా ఉన్నటువంటి ఒకే ఒక వ్యక్తి సినీ ఇండస్ట్రీలో బాలకృష్ణ గారు. అలాంటి బాలకృష్ణ గారు జూన్ మాసంలో పుట్టాడు కాబట్టి ఇంకా అదృష్టం అని చెప్పొచ్చు ఆయనకి.
ఇంకా
ఇక ఇవన్నీ కూడా కలుపుకుంటే కనుక ఇక ఇతని కాంబినేషన్గా మన బోయపాటి సీను గారు, ఇక ఇవన్నీ కలిపి అఖండ టూ యావత్ ప్రపంచానికి చాటి చెప్పేటువంటి మన సనాతన ధర్మాన్ని తీసుకున్నారు, మన విలువలను తీసుకున్నారు.
భయపడుతుంది
కాబట్టి ఇక ఈ సినిమాకి తిరుగు అనేది ఉండబోతుంది.
తిరగా.
ఇక రానున్నటువంటి తరుణంలో సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇది యావత్ ప్రపంచంలోనే ప్రాసిద్ధి కాంచినటువంటి సినిమాగా ఇది అలా నిలిచిపోతుందని ఎన్నో రకాల అవార్డులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ సినిమాను అందరినీ కూడా ఆదరణ చేయాలి. ఇలాంటి పైరసీ లాంటివి చూడకుండా, పైరసీ అంటే ఇలాంటివి కాకుండా ప్రజలు కూడా సినిమా ఎన్నో రోజులు ఆడుతుంది కాబట్టి మనం ఒకప్పుడు చెప్పుకునేవారు పాత సినిమాని కూడా వంద రోజులు ఆడింది, నూట యాభై రోజులు ఆడిందని.
అవును అవును.
ఈ సినిమా కూడా అన్ని థియేటర్లు కూడా అలానే రోజులు ఆడాలి. ప్రతి ఒక్కరు కూడా దీని సినిమాని థియేటర్లో చూడాలి. తొక్కి స్లాట్లో మాత్రము జనాలు ఇబ్బంది పడకుండా ఉండాలి.
ఎస్ ఎస్ ఈ మధ్యలో ఎక్కువ జరుగుతున్నాయి అలాంటివి.
కాబట్టి బా బాలకృష్ణ గారు కానీ బోయపాటి శ్రీను గారు మాట రాకుండా ఉండాలి. ఆ సినిమా ఇండస్ట్రీ అందరూ కూడా మాట రాకుండా ఉండాలంటే మనం కూడా కొన్ని ప్రికాషన్స్ ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పొచ్చు. సినిమా ఎక్కడికి పోదు, రిలీజ్ అయిన తర్వాత మనం చూసేంతవరకు ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా ఒక విన్నపం ఏంటంటే కనుక ప్రేక్ష ప్రేక్షకులు థియేటర్లో చూడాలి ఒకటి కాకుండా ప్రేక్షకులు థియేటర్లో సినిమా అందరి రోజే చూస్తే మంచిది.
తప్ప
దానికోసం తొక్కి స్లాట్లో ఇబ్బంది పడకుండా ఇండస్ట్రీకి పేరు రాకుండా ఉంటుంది. కాబట్టి చాలా చూస్తున్నా ఇంతకుముందు అవన్నీ కూడా బాగుండాలి కాబట్టి చేస్తున్నాం. అలానే ఈ అఖండ విజయం సాధిస్తూ కూడా ప్రజలందరూ కూడా ఈ సినిమా ద్వారా ఏదైనా ఒక మెసేజ్ అందుకొని మంచి తరుణంతో మారాలి, యావత్ ప్రపంచం మారాలి అనేది మనం ఖచ్చితంగా తరుద్దాం.
తప్పకుండా సార్. ఈ డిసెంబర్ ఐదున ఈ సినిమా రిలీజ్ అయిపోతుంది థియేటర్లో. అందరూ తప్పకుండా, అంటే ముఖ్యంగా ఫ్యామిలీస్ వాళ్ళ పిల్లలకి ఇలాంటి సినిమాలు చూపించడం వల్ల భారతదేశం యొక్క ఔన్నత్యం విలువలు అర్థమవుతాయి. ఎందుకంటే మీరు రకరకాల సినిమాలు తీసుకెళ్తున్నారు, ఖచ్చితంగా ఇలాంటి సినిమాలు ఇప్పుడున్న కాలం పిల్లలకు చూపిస్తే అంతో ఎంతో భారతదేశం యొక్క ఔన్నత్యం తెలిసి వాళ్ళలో మార్పు, భారతదేశ చరిత్ర తెలుసుకునే అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. సురేష్ బాబు గారు
ఖచ్చితంగా ఒక పాఠ్య పుస్తకం అనుకోవచ్చు, పిల్లలకి కూడా ఒక పాఠ్య పుస్తకం అనుకోవచ్చు.
పుస్తకం ఇలాంటివి ధర్మాన్ని,
ఇలాంటివన్నీ కూడా ఒక ఎగ్జిబిషన్కో లేదా ఏదైనా పర్యటనకో కాకుండా ఇలాంటి సినిమాలు చూపిస్తే కూడా వాళ్ళకి ఒక పాఠ్య పుస్తకం. ఈ రోజుల్లో భగవద్గీత గురించి చాలా తెలియదండి, విలువలు అంటే ఏంటో తెలియదు.
అవును
ఫ్రెండ్స్ని పలకరించడమా, పబ్బుకి వెళ్తామా, ఇలాంటివి ఉన్నాయి పిల్లలకి.
అవును అవును సార్, ధర్మాన్ని పాటించడం అంటే ఎలా అనేది ఇలాంటి సినిమాలు చూడాలి.
నిజంగా అండి, ఒక ఒక బైక్ ఉంది అంటే బైక్ మీద అమ్మాయిని ఎక్కించుకుని తిరగాల, అబ్బాయిని ఎక్కించుకుని తిరగాల, ఈ బైక్లు వేసుకుని సౌండ్లు ఇచ్చుకుంటూ తిరగాల, ఈ జనాన్ని ఇబ్బంది పెట్టాలా, ఇవే ఉన్నాయి. ఒక ఫ్యామిలీ కుటుంబ పరంగా పిల్లల్ని తీసుకుని రోడ్డు మీద రావాలంటే భయం వేస్తుంది ఈ రోజుల్లో.
అవును
రోడ్డు మీదకి వెళ్తే ఎవడు గుద్దుతాడా అని చెప్పేసి అని.
అవును
ఆ రకమైన వ్యవస్థలో విలువలు తెలియనటువంటి ఒక వ్యవస్థలో ఇప్పుడున్న జనరేషన్ కూడా చాలా విలువలు తెలియట్లేదు. పేరెంట్స్కి టైం ఉండట్లా, పిల్లలకి టైం ఉండట్లా, చెబితే వినేటువంటి పరిస్థితులు లేరు.
లేదు.
కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్దటువంటి స్థానంలో ఉన్నటువంటి ఇక యువ నాయకులు కావచ్చు, ఇతను ఉన్నటువంటి పరిస్థితి, ఇతను ఉన్నటువంటి నాయకత్వం కావచ్చు, ఇతను అన్ని రకాల రంగాల్లో ముందున్నారు కాబట్టి ఇతను చెప్తే వినేటువంటి వారు చాలామంది ఉన్నారు.
అవును
కాబట్టి ఇలాంటి వారు ఇలాంటి సినిమాని తలుచుకోవటం, ఈ సినిమాని తీయడం కూడా చాలా ప్రజలకు అదృష్టం అని కూడా కొంతమేర చెప్పొచ్చు.
తప్పకుండా సార్. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా గురించి ప్రజల్లో ఎలా ఉంది అనేది కూడా మనం ఇంకోసారి కలుద్దాం సార్.
మరింత తప్పకుండా.
నమస్తే సార్.